హరిహర వీరమల్లు సినిమా చూసి కన్నీళ్లు పెట్టుకున్న Puri Jagannadh. The great director Puri Jagannadh గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన సినిమాల్లో ఎలాంటి కథాంశాలు ఉంటాయో, ఎందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటి తరానికి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా సినిమా రంగంలో ముందుకు సాగాలని తన ఆలోచనలు ఎప్పటికప్పుడు పదిలపరుచుకుంటారని చెప్పాలి. అయితే మరి అలాంటి పూరి జగన్నాథ్ గారికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టమో, ఎంత అభిమానమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. నిజ జీవితంలోనూ అలాగే సినిమా రంగంలోనూ పవన్ కళ్యాణ్ గారిని అమితంగా ఇష్టపడుతూ ఉంటారు పూరి జగన్నాథ్ గారు. ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు సినిమా ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి పూరి జగన్నాథ్ గారు ఈ సినిమాను వీక్షించారట. వీక్షించిన అనంతరం కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేస్తూ ఎంతగానో ఎమోషనల్ అయ్యారట. మరి పూరి జగన్నాథ్ గారు మాట్లాడుతూ, హరిహర వీరమల్లు సినిమా చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారిని నిజ జీవితంలో చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఆయన బయట ప్రజలకి ఏ పరంగా న్యాయం చేస్తూ ఉన్నాడో అలాగే రియల్ లైఫ్లో కూడా అలాగే న్యాయం చేస్తున్నట్లుగా అనిపించింది. తన మనస్తత్వం ఎప్పుడు కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఎంతోమంది కిరాతకులు ప్రజలన్నీ ఇబ్బంది పెడుతూ వారి దగ్గర నుంచి పనులు లాక్కుంటున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు ఒక సమర యోధుడిలాగా వచ్చి ప్రజల్ని కాపాడుతూ ఎంతో అద్భుతమైన ఎలివేషన్స్తో అందరినీ కూడా ఎంతగానో హక్కున చేర్చుకుంటాడు. ఈ సీన్స్ అన్నీ కూడా నాకు ఎంతగానో హార్ట్ టచింగ్గా అనిపించాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఈ సినిమాకి పూర్తి న్యాయం చేశారు అంటూ.